పేరు మాధురి. నేను చెప్పబోయేది ఇశ్రాయేలు రాజుల పేర్లు. యెరోబాము, నాదాబు, బయెషా, ఏలా, జిమ్రీ, ఒమ్రీ, అహాబు, అహజ్యా, యెహోరాము, యెహో యెహోయాహాజు, యెహోయాషు, యెరోబాము టూ, జెకర్యా, షల్లూము, మెనహేము, పెకహ్యా, పెకహు, హోషేయ. యూదా రాజుల పేర్లు: రెహబాము, అబియా, ఆసా, యెహోషాపాతు, యెహోరాము, అహజ్యా, అతల్యా, యోవాషు, అమజ్యా, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనష్షే, ఆమోను, యోషియా, యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా. ఇశ్రాయేలు గోత్రాల పేర్లు: రూబేను, షిమ్యోను, యూదా, జెబూలూను, ఇశ్శాఖారు, దాను, గాదు, ఆషేరు, నఫ్తాలి, ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను. Luke second chapter fifty two text. And Jesus increased in wisdom and stature and in favor with God and men.
లూకా సువార్త రెండో అధ్యాయము యాభై రెండవ వచనము. యేసు జ్ఞానమందు, వయసునందు, దేవుని దయనందు, మనుషుల యందు వర్ధిల్లుచుండెను.
Philippians first chapter twenty one text. For to me to live is Christ and to die is gain.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము.
John fourth chapter twenty four text. Worship in the spirit and in truth.
యోహాను నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఆత్మతోను సత్యంతోను ఆరాధింపవలెను.
Ephesians fifth chapter fifteen text. Be very careful then how you live, not as but as wise.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనము. దినములు చెడ్డవి కనుక మీ సమయం పోనీక సద్వినియోగము చేసుకొనుము.
Psalms thirty-seven chapter fifth text. Commit your way to the Lord, trust in Him and He will do this.
కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అందరికి అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.
అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.